ఇక ఇటీవల ప్రారంభించిన జూ పార్క్ ఆరాంఘర్ ఫ్లైఓవర్ కూడా అంచనా వ్యయాన్ని భారీగా పెంచేశారు. ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లతో జూ పార్క్ నుంచి ఆరాంఘర్ వరకు రెండు వేల పంతొమ్మిదిలో ఫ్లైఓవర్ పనులు ప్రారంభించారు. సుమారు నాలుగు కిలోమీటర్ల మేర నూట పంతొమ్మిది పిల్లర్లతో సిక్స్ లేన్స్ భారీ ఫ్లైఓవర్ను మూడేళ్లలో పూర్తి చేయాలని టార్గెట్గా పెట్టుకున్నారు. కానీ ఫ్లైఓవర్ పూర్తవడానికి ఐదేళ్లు పట్టింది. దీంతో ప్రాజెక్టు వ్యయాన్ని ఏడు వందల తొంభై తొమ్మిది కోట్లకు పెంచి బిల్ రిలీజ్ చేశారు. దీంతో జీహెచ్ఎంసీపై నూట డెబ్బై కోట్ల భారం పడింది. ఎస్ఆర్డీపీ ద్వారా చేపట్టిన ప్రాజెక్టుల్లో చాలా ఫ్లైఓవర్లు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవడంతో అంచనా వ్యయాన్ని పెంచారు అధికారులు. ఫ్లైఓవర్లే కాకుండా ఇతర ఇంజనీరింగ్ విభాగానికి చెందిన నిర్మాణాల అంచనా వ్యయాలు కూడా పెరుగుతూ వస్తున్నాయి. పనుల జాప్యానికి కాంట్రాక్టర్లు ఓ కారణమైతే జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ విభాగం కరెక్ట్గా పనిచేయకపోవడం మరో కారణమంటున్నారు. గ్రేటర్ పరిధిలోని ఆరు జోన్లలో నాలుగు జోన్లకు చెందిన ప్రాజెక్టు సూపరింటెండెంట్ ఇంజనీర్ బాధ్యతలు ఒకరికే కేటాయించడంతో పాటు మరో ఐదు విభాగాల చీఫ్ ఇంజనీర్ బాధ్యతలు అప్పగించడంతో పని భారం పెరిగి ప్రాజెక్టులు ఫాలోఅప్ చేయట్లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న Shastripuram, R O B, Falaknuma, Shilpa layout flyover stage two నిర్మాణ పనులు కూడా ఆలస్యమవుతున్నాయి. వీటి అంచనా వ్యయం కూడా పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు అధికారులు. జీహెచ్ఎంసీ ఇంజనీరింగ్ వ్యవస్థలో నెలకొన్న లోపాలు, పర్యవేక్షణ లేకపోవడంతోనే ఖజానాపై భారం పడేలా చేస్తున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి.